కోసం పూలు కోసుకొద్దామని పొద్దున్నే మా తోటలోనికి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కలకల్లాడుతూ ఉంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లారుముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున గొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్లు విప్పి మా ప్రాణము దీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోతి నా మానసమందెదో తళుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఆ ఆ ఆ అంతలో ఒక సన్నజాజి కన్నె సన్నని గొంతుతో నన్ను దూచి ఇలా అన్నది ప్రభు. ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపెంచిన తీవ తల్లి జాతీయత తీర్దిద్ది తీర్తుము తదీయ కరములలోన స్వేచ్ఛమై నుయల్లుగుచున్ మురియుచుందుము. ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూచెదము ఆయమ చల్లని కాలివేళ్లపై. ఆ ఆ ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము నీకేం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పూసి సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము. కమ్మని తేనెలు మేము బొంట్ల నేత్రాలకు హాయిగూర్తుము. స్వతంత్రుల మమ్ము స్వార్థ బుద్ధితో తాళుము త్రుంపబోకుము. తల్లికి బిడ్డకు వేరు సేతువే, తల్లికి బిడ్డకు వేరు సేతువే. ఇంతలో ఒక గులాబీ చాలా కోపమంతా కోపంతో మొగమంతా ఎర్రబడి ఇలా అంది ప్రభు. పూలు దారాలతో గొంతు కురిబిగించి, పూలు దారాలతో గొంతు కురిబిగించి గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము. అకటా దయలేని వారు మీ ఆడవారు. పాపం మీరు దయాదాక్షిణ్యాలు గల మానవులు కాబోలునే. మా మా వెలలేని ముగ్ధ సుగంధ మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే. మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపురుతోడ చిమ్మి మమ్మావల పారవోతురుగదా, నరజాతికి నీతియున్నదా. ఓయి మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలో నచచ్చనేమి, అందమును హత్య చేసేడి హంతకుండా మైల పడిపోయెనోయి నీ మనుజ జన్మ. ఆ ఆ అని దూషించు పూల కన్నీళ్ళ కోయలేక ఒట్టి చేతులతో వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలి గైకొని నాపై కరుణశ్రీ రేఖలను ప్రసరింపుము ప్రభూ. ఓ.